మీ పిల్లల్లో ఏకాగ్రతను పెంచే సూపర్ ఫుడ్స్ ఇవే. పిల్లల మేధస్సు, ఆరోగ్యం, ఏకాగ్రత, జ్ఞాపకశక్తి మెరుగుపడటానికి సరైన ఆహారం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. రసాయనాలతో నిండిన ప్రాసెస్డ్ ఫుడ్స్ కంటే సహజమైన పోషకాలు కలిగిన సూపర్ ఫుడ్స్ని పిల్లల ఆహారంలో చేర్చటం చాలా మంచిది. పరీక్షల సమయంలో విద్యార్థులు తీసుకునే ఆహారం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పరీక్షల సమయంలో మీ పిల్లలకు ఇచ్చే ఆహారం ఏకాగ్రతను పెంచేవే కావాలి, కానీ తిన్న వెంటనే నీరసం, నిద్ర వచ్చేలా ఉండకూడదు. ఎందుకంటే విద్యార్థుల ప్రిపరేషన్లో ఎలాంటి అవాంతరాలు లేకుండా సాఫీగా సాగిపోవాలంటే వారికి ముందు నుంచి ఆహారం అందించాలి. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న ఆహారాన్ని ఒకే దగ్గర అమర్చటమంటే అంత తేలిక కాదని తెలుసు. కానీ వారికి ఇచ్చేది బలవర్ధకమైనవి కాకుండా పోషకాలతో నిండి ఉండాలి. కానీ కాస్త శ్రద్ధ పెడితే మీ పిల్లల డైట్ మెనూను ఎంతో తేలికగా తయారు చేసుకోగలరు. ఇంతకీ మీ పిల్లల్లో కాన్సంట్రేషన్ పవర్ పెంచే ఆహార పదార్థాలేంటో ఈ వీడియోలో చూద్దామా? జంక్ ఫుడ్కి బదులుగా మీ పిల్లల డైట్లో డార్క్ చాక్లెట్ ఉండేలా చూసుకోండి. ఇది వారిలో మెమరీ పవర్ను త్వరగా స్పందించి వేగాన్ని అందిస్తుంది. డార్క్ చాక్లెట్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. దీంతో చదివిన విషయాలను మెదడు చురుగ్గా గ్రహించడం కాకుండా వాటిని అవసరమైన చోట రీకలెక్ట్ చేస్తుంది కూడా. డ్రై ఫ్రూట్స్ తీసుకోవటం ద్వారా పరీక్షల సమయంలో విద్యార్థులకు ఏకాగ్రత పెంచడంలో ఇది ఎంతో సహాయం చేస్తుంది. అంతేకాదు, మెదడు బాగా పనిచేయాలంటే దానికి అవసరమైన ఆక్సిజన్ అందాలి. డ్రై ఫ్రూట్స్లో ఉండే ఐరన్, ఇతర ఖనిజాల కారణంగా ఇది మీ మెదడు ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుతుంది. అరటిపండులో మానసిక స్థితిని చిటికెలో ఉల్లాసంగా మార్చే గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ అరటిపండులో మెదడును అప్రమత్తంగా ఉంచే సహజమైన చక్కెర ఉంటుంది. అలాగే స్టూడెంట్స్కి కూడా అరటి పండ్లను రెగ్యులర్గా ఇవ్వటం ఎంతో మంచిది. అంతేకాదు, మీరు ఏదైనా విషయంలో ఒత్తిడికి గురవుతున్నా అప్పుడు ఒక అరటిపండును తిని చూడండి, మీ మూడ్ వెంటనే మారుతుంది. అరటిపండే కదా అని తీసిపారేయకండి. ఇది మన పిల్లలకు ఎంతో మేలు చేస్తుంది. పరీక్షల సమయంలో విద్యార్థులకు వీలైనంత సాత్వికాహారమే అందించేలా ప్లాన్ చేసుకోండి. చదువుకునే పిల్లలకు శారీరకంగా ఎక్కువగా శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు. దీంతో పాటు తేలికపాటి వ్యాయామాలు, వాకింగ్ కూడా వారి మూడ్ను ఇట్టే మార్చగలవు. ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని చదివే బదులు కాసేపు వాకింగ్కు వెళ్లేలా చూడండి. దీంతో పాటు తగినంత నిద్ర వారికి ఉండేలా జాగ్రత్త తీసుకోండి. సహజంగానే పిల్లలు ఎక్కువసేపు ఏకాగ్రతతో చదవగలుగుతారు. కానీ తృణధాన్యాలతో తయారు చేసిన ఆహారం పిల్లలకు అన్ని రకాల పోషకాలను మరియు విటమిన్ ఇ పుష్కలంగా అందిస్తుంది. బ్రెడ్, ఓట్స్, బ్రౌన్ రైస్ వంటివి మెదడుకు రక్త ప్రసరణ ఉండేలా చేస్తుంది. బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ చాలా మంచి ఎంపికగా న్యూట్రిషన్స్ చెబుతుంటారు. ఇది ఎక్కువ సమయం పాటు బాడీకి శక్తినిస్తాయి. ఓట్స్లో తక్కువ మోతాదులో జీఐ ఉంటుంది. ఫైబర్, పోషకాలు మెండుగా ఉంటాయి. పరీక్షలకు వెళ్లే పిల్లలకు క్యాలరీల కన్నా కూడా త్వరగా జీర్ణమయ్యే ఆహారం ఎక్కువ అవసరం. అందుకే దీనిని మీకు నచ్చిన ఫ్రూట్స్తో కలిపి తీసుకోవటం వల్ల రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది.
నీటిని తగిన మోతాదులో తీసుకొని బాడీని హైడ్రేటెడ్గా ఉంచగలిగితే వారికి అలసట, చిరాకు వంటివి ఉండవు అని తెలుసుకోవాలి. అలాగే అదే పనిగా కేవలం నీళ్లను మాత్రమే అధిక మొత్తంలో తీసుకోవడం మంచిది కాదు. పిల్లలు ఒత్తిడికి గురవకుండా ఉండాలంటే వారు తగినంత నీరు తీసుకోవడం కూడా ఎంతో అవసరం. పసుపులోని కుర్కుమిన్ మెదడు కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. ఇది మెదడు వ్యాధుల్ని నివారించి మెమరీ పవర్ను మెరుగుపరిచే శక్తిని కలిగి ఉంటుంది. వేడి పాలల్లో పసుపు కలిపి పిల్లలకు ఇవ్వటం చాలా మంచిది. గుడ్డు, బాదం, వాల్నట్స్, కాజు, చియా గింజలు, ఫ్లాక్సీడ్స్ ఇవన్నీ ఆరోగ్యకరమైన కొవ్వులను కలిగి ఉంటాయి. ఒమేగా త్రీ, విటమిన్ ఇ సమృద్ధిగా ఉండటంతో మెదడు ఎదుగుదల పెరుగుతుంది. పిల్లల మూడ్ పెరగటానికి, ఏకాగ్రత పెరగటానికి సహాయపడతాయి. పాలకూర, మెంతికూర, కొత్తిమీర వంటి ఆకుకూరల్లో ఐరన్, విటమిన్ కే, ఫోలేట్ అధికంగా ఉంటాయి. ఇవి మెదడు కణాల పెరుగుదల, మెమరీ ఫంక్షన్ మెరుగుపడటానికి సహాయపడతాయి. పిల్లల మానసిక శక్తిని పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే బ్లూబెర్రీస్ మెదడులో ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గించి మెమరీ పవర్ను పెంచుతాయి. ఫ్లేవనాయిడ్లు, విటమిన్ సి, విటమిన్ కే ఉండటంతో మెదడు చురుగ్గా పనిచేస్తుంది. పిల్లల స్కూల్ పర్ఫార్మెన్స్ మెరుగుపడటానికి సహాయపడతాయి. గుడ్లల్లో కొలిన్ అనే పోషకం ఉండటంతో మెదడు పనితీరు మెరుగవుతుంది. ప్రోటీన్లు అధికంగా ఉండటం వల్ల మెదడు కణాలు బలంగా అభివృద్ధి చెందుతాయి. బ్రేక్ఫాస్ట్లో గుడ్డు తినడం వల్ల రోజంతా పిల్లలు ఎనర్జీతో ఉండగలరు. సాల్మాన్ చేపలో ఒమేగా త్రీ సమృద్ధిగా లభిస్తుంది. ఈ చేపలు తినడం వల్ల ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మెదడు ఎదుగుదలను పెంచుతుంది. ఇవి మెదడులో రక్త ప్రసరణ మెరుగుపరిచి మెమరీ పవర్ పెంచుతుంది. పిల్లల మానసిక అలసట తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పెరుగులో ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉండటం వల్ల జీర్ణాశయం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది మెదడు పనితీరును ప్రభావితం చేస్తుంది. ప్రోటీన్, కాల్షియం అధికంగా ఉండటంతో బుద్ధి పెరుగుతుంది. రోజూ పెరుగు తినడం వల్ల పిల్లలు మూడ్ స్వింగ్స్ను నియంత్రించగలరు. ఇలా పిల్లల డైట్లో ఈ సూపర్ ఫుడ్స్ను చేర్చాలి. బ్రేక్ఫాస్ట్లో ఓట్స్, గుడ్లు, అరటిపండ్లు, పెరుగు, నట్స్. లంచ్లో ఆకుకూరలు, చేపలు, పాలకూర. స్నాక్స్కి blueberries, dark chocolate, dry fruits. రాత్రి ఆహారంలో పసుపు పాలతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం. ఈ ఆహారాలను పిల్లల డైట్లో చేర్చడం ద్వారా వారి ఏకాగ్రత, జ్ఞాపకశక్తి మరియు మేధస్సు పనితీరును మెరుగుపరచవచ్చు. ఆహారం మెరుగైతే పిల్లల భవిష్యత్తు కూడా మెరుగవుతుంది. మీరు ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.